Telangana CM Revanth Reddy అయితే షాక్ తిన్నారండి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే మనకు తెలిసిందే కదా, congress చెప్పిందే వేదంగా ఉంటుంది, హైకమాండ్ తీసుకున్న నిర్ణయాలపైన ఉంటుంది, ముఖ్యమంత్రి పెద్దగా ఏముండదు పాత్ర. కానీ revanth reddy అలా కాదు, ఇండివిజువల్గా చేయగలడు. ఎందుకంటే ఇండివిజువల్గా ఎదిగిన నాయకుడు, పైకి వచ్చిన నాయకుడు. కానీ ఒక ముగ్గురు ఎమ్మెల్సీని ప్రకటించిన టైంలో అతని మనిషి ఒకడు కూడా లేడు. నేను చూస్తే అతను చాలా ఒక వేరే వేమ నరేంద్రానికి సంబంధించి అతన్ని అయితే చాలా ప్రయత్నించాడు అతనికి ఎమ్మెల్సీ టికెట్ ఇప్పించాలని. సడన్గా చూస్తే విజయశాంతి లైన్లోకి వచ్చింది. ఎందుకంటే ఒకసారి గెలిచిన తర్వాత, సీఎంగా గెలిచిన తర్వాత ఆమె ఒక్కసారి కూడా ఎక్కడ మనకు కనిపించలేదు. అలాంటిది ఆమె సైలెంట్గా అయితే ఆమెకైతే ఎమ్మెల్సీ పదవి దక్కబోతుంది. ఆమెకైతే దాదాపు ఖాయంగానే కనిపిస్తుంది విజయశాంతికి. ఆ తర్వాత అద్దంకి దయాకర్ కావచ్చు, శంకర్ నాయక్ కావచ్చు, వీళ్ళ ముగ్గురిని అయితే అభ్యర్థులుగా ప్రకటించింది congress హైకమాండ్. ఎందుకంటే హైకమాండ్ నుంచే ఒక మనిషి వచ్చి ఇక్కడైతే ప్రచారం చేయడం చూసాం, ఒక లేడీ వచ్చింది కదా, ఆమె అయితే అభ్యర్థిని అయితే ప్రకటించింది. అంటే ఒక కీలు బొమ్మలాగా అయితే revanth reddy అయిపోయాడు. నిన్నటిదాకా చాలా స్ట్రాంగ్గా కనిపించిన లీడరు ఈరోజు సడన్గా అయితే ఒక కీలు బొమ్మలాగా మారిపోయాడు. తన మనుషులకు ఒక్క టికెట్ కూడా ఇప్పించుకోలేని పరిస్థితులు అయితే సీఎం హోదాలో అతనైతే నిరాశ్రయుడు అయిపోయాడు revanth reddy అయితే. చూడాలి మరి దీన్ని మరి ఎలా ప్రతిఘటించుకుంటాడో మరి. ఎందుకంటే కనీసం హైకమాండ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదామంటే అక్కడికి కూడా రావద్దని చెప్పింది. మేమే ఒక మనిషిని పంపిస్తాం, ఆమె చెప్పిన వాళ్ళనే ఫైనల్ అవుతారని అయితే హైకమాండ్ చెప్పడంతో revanth reddy ఢిల్లీకి కూడా వెళ్ళలేకపోయాడు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీని కలవలేకపోయాడు. ఓవరాల్ చూసుకుంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డికి ఒక షాకింగ్ పరిణామం అనుకోవచ్చు. ఎందుకంటే సీఎంగా కొంత సక్సెస్ అయినప్పటికీ కొంత ఫెయిల్యూర్ అయితే కనిపించింది. హైడ్రా ద్వారా చాలా వ్యతిరేకత, ప్రజల్లో వ్యతిరేకత అయితే కనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళని అయితే తొక్కడం చూసాం, పెద్దవాళ్ళ జోలికి పోలేదు, పెద్దగా పట్టించుకోలేదు రాజకీయ నాయకులు వాళ్ళని. కానీ చిన్న చిన్న పేదలను అయితే ఇబ్బంది పెట్టాడని అయితే ఒక అపోహ ఎక్కువ రావడంతో హైడ్రాతో వ్యతిరేకత వచ్చింది. రకరకాల కారణాలు ఏమైనప్పటికీ ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థుల్లో అతని జరిగిన అవమానం చూసాం కదా, అతని ప్రమేయం లేకుండానే హైకమాండ్ డిసైడ్ చేసి అభ్యర్థిని ప్రకటించింది. అందులో విజయశాంతి చాలా రేవంత్ రెడ్డిని కలిసిందే లేదామా, అలాంటి ఆమెకి మరి టికెట్ వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. కొంచెం <clears throat> కాంగ్రెస్లో ఎప్పుడు కూడా ఈ లొసుగులు అయితే ఉంటా ఉంటాయి. అంటే మనుషులు కొంతమంది విడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క ఒక టీముగా ఉంటారు. ఇటు చూసుకుంటే revanth reddy team ఒక రకంగా ఉంటుంది. ఇలా అయితే ఒక రకంగా చెప్పాలంటే భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి టీం అయితే గెలిచింది అనుకోవచ్చు. ఎందుకంటే ఆమెతోటి వాళ్ళే క్లోజ్గా ఉంటారు, ఆమెతోటి క్లోజ్గా ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పిన మాట అద్దంకి దయాకర్కి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు, రవిశంకర్కి వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎంతలాగుందో మీరు అర్థం చేసుకోవచ్చు హైకమాండ్ దగ్గర. ప్రస్తుతానికైతే revanth reddy కొంచెం అయోమయంలో, షాక్లో ఉన్నాడు revanth reddy.